నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము జూన్ ఇరవై ఐదు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడండి ప్రభా, మమ్మల్ని బలపరచండి, నీ రూపులోకి మమ్మల్ని మార్చమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. యోబు గ్రంథము నలభై ఒకటి నలభై రెండు అధ్యాయములు. నలభై ఒకటవ అధ్యాయం. నీవు మకరమును గాలముతో బయటికి లాగగలవా? దాని నాలుకకు త్రాడు వేసి లాగగలవా? నీవు దాని ముక్కుగుండా సూత్రము వేయగలవా? దాని దవడకు గాలము ఎక్కింపగలవా? అది నీతో విన్నపములు చేయునా? మృదువైన మాటలు నీతో పలుకునా? నీవు శాశ్వతముగా దానిని దాసునిగా చేసుకొనినట్లు అది నీతో నిబంధన చేయునా? నీవు ఒక్క పిట్టతో ఆటలాడునట్లు దానితో ఆటలాడెదవా? నీ కన్యకలు ఆడుకొనుటకే దాన్ని కట్టివేసెదవా? బెస్తావారు దానితో వ్యాపారము చేయుదురా? వారు దానిని తునకలు చేసి వర్తకులతో వ్యాపారము చేయుదురా? దాని ఒంటి నిండా ఇనుప శూలములు గుచ్చగలవా? దాని తల నిండా చేప అలుగులు గుచ్చగలవా? దాని మీద నీ చెయ్యి వేసి చూడుము. దానితో కలుగు పోరు నీవు జ్ఞాపకము చేసుకొనిన ఎడల నీవు మరలా అలాగున చేయకుందువు. దాని చూచినప్పుడు మనుష్యులు దానిని వశపరచుకొందుమన్న ఆశ విడిచెదరు. దాని పొడ చూచిన మాత్రము చేతనే ఎవరికైనను గుండెలు అవిసిపోవును గదా. దాని రేపుటకైనను తెగింపగల శూరుడు లేడు. అట్లుండగా నా ఎదుట నిలవగలవాడెవడు? నేను తిరిగి ఇయ్యవలసి ఉండునట్లు నాకెవడైనను ఏమైనను ఇచ్చెనా? ఆకాశ వైశాల్యమంతటి క్రింద ఉన్నదంతయు నాదే కదా. దాని అవయవములను గూర్చి అయినను, దాని మహాబలమును గూర్చి అయినను, దాని చక్కటి తీరును గూర్చి అయినను పలుకక మౌనముగా ఉండను. ఎవడైనా దాని పై కవచమును లాగివేయగలడా? దాని రెండు దవడల నడిమికి ఎవడైనా రాగలడా? దాని ముఖద్వారములను తెరవగలవాడెవడు? దాని పళ్ళ చుట్టూ భయంకపములు కలవు. దాని గట్టి పొలుసులు దానికి అతిశయాస్పదము. ఎవరునూ తీయలేని ముద్ర చేత అవి సంతన చేయబడి ఉన్నవి.
అవి ఒకదానితో ఒకటి హత్తుకొని ఉన్నవి, వాటి మధ్యకు గాలి ఏమాత్రమును జొరనేరదు. ఒకదానితో ఒకటి అతకబడి ఉన్నవి, భేదింప శక్యము కాకుండా అవి ఒకదానితో ఒకటి కలుసుకొని ఉన్నవి. అది తుమ్మగా వెలుగు ప్రకాశించును, దాని కన్నులు ఉదయకాలపు కనురెప్పల వలె ఉన్నవి. దాని నోట నుండి జ్వాలలు బయలుదేరును, అగ్ని కణములు దాని నుండి లేచును. ఉడుకుచున్న కాగులో నుండి, జమ్ముమంట మీద కాగుచున్న బాణలో నుండి పొగ లేచినట్లు దాని నాసికా రంధ్రములలో నుండి లేచును. దాని ఊపిరి నిప్పులను రాజబెట్టును, దాని నోట నుండి జ్వాలలు బయలుదేరును. దాని మెడ బలమునకు స్థానము, భయము దాని ఎదుట తాండవమాడుచుండును. దాని ప్రక్కల మీద మాంసము దళముగా ఉన్నది, అది దాని ఒంటిని గట్టిగా అంటి ఉన్నది, అది ఊడి రాదు. దాని గుండె రాతి వలె గట్టిగా ఉన్నది, అది తిరుగటి క్రింద దిమ్మంత కఠినము. అది లేచినప్పుడు బలిష్ఠులు భయపడుదురు, అధిక భయము చేత వారు మైమరతురు. దాని చంపుటకై ఒకడు ఖడ్గము దూయుట వ్యర్థమే, ఈటలైనను బాణములైనను పండ్రకోలలైనను అక్కరకు రావు. ఇది ఇనుమును గడ్డిపోచగాను ఇత్తడిని పుచ్చిపోయిన కర్రగాను ఎంచును. బాణము దానిని పారదోల జాలదు. వడిసెల రాళ్ళు దాని దృష్టికి చెత్తవలె ఉన్నవి. దుడ్డు కర్రలు గడ్డి పరకలుగా ఎంచబడును. అది వడిగా పోవుచుండగా ఈటెను చూచి నవ్వును. దాని క్రింది భాగములు కరుకైన చిల్ల పెంకుల వలె ఉన్నవి. అది బురద మీద నురిపిడి కొయ్య వంటి తన దేహమును పరుచుకొనును. కాగు ముసలునట్లు కాగు మసలునట్లు మహాసముద్రమును అది పొంగజేయును. సముద్రమును తైలమును వలె చేయును. అది తాను నడిచిన త్రోవను తన వెనుక ప్రకాశింపచేయును. చూచిన వారికి సముద్రము నెరిసిన వెంట్రుకలుగా తోచును. అది భయము లేనిదిగా సృజింపబడినది. భూమి మీద దాని వంటిదేదియు లేదు. అది గొప్ప వాటినన్నిటినీ తిరస్కరించును. గర్వించిన జంతువులన్నిటికీ అది రాజు. నలభై రెండవ అధ్యాయము. అప్పుడు యోబు యెహోవాతో ఈలాగు ప్రత్యుత్తరమిచ్చెను: నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకొంటిని. జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకము చేయు వీడెవడు? అలాగున వివేచన లేని వాడనైన నేను ఏమియు ఎరుగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడితిని. నేను మాట్లాడగోరుచున్నాను, దయచేసి నా మాట ఆలకింపుము. ఒక సంగతి నిన్ను అడిగెదను, దానిని నాకు తెలియజెప్పుము. వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను. కావున నన్ను నేను అసహ్యించుకుని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుచున్నాను. యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగు సెలవిచ్చెను: నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు గనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది. కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొట్టేళ్లను మీరు తీసుకుని నా సేవకుడైన యోబునొద్దకు పోయి మీ నిమిత్తము దహనబలి అర్పింపవలెను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును.
మీ అవివేకము బట్టి మిమ్మును శిక్షింపకుండునట్లు నేను అతనిని మాత్రము అంగీకరించెదను. ఏలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు. తేమానీయుడైన ఎలీఫజును, షూహీయుడైన బిల్దదును, నయమాతీయుడైన జోఫరును పోయి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేయగా యెహోవా వారి పక్షమున యోబును అంగీకరించెను. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. అప్పుడు అతని సహోదరులందరూ అతని అక్కచెల్లెలందరూ అంతకు ముందు అతనికి పరిచయులైన వారును వచ్చి అతనితో కూడా అతని ఇంట అన్నపానములు పుచ్చుకుని యెహోవా అతని మీదికి రప్పించిన సమస్త బాధను గూర్చి ఎంతలేసి దుఃఖములు పొందితివని అతని కొరకు దుఃఖించుచు అతన్ని ఓదార్చిరి. ఇదియుగాక ఒక్కొక్కడు ఒక వరహాను ఒక్కొక్కడు బంగారు ఉంగరమును అతనికి తెచ్చి ఇచ్చెను. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికంగా ఆశీర్వదించెను. అతనికి పదునాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడు గాడిదలను కలిగెను. మరియు అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి. అతడు పెద్దదానికి యెమీమా అనియు, రెండవ దానికి కెజీయా అనియు, మూడవ దానికి కెరెంహప్పుకు అనియు కెరెంహప్పుకు అనియు పేర్లు పెట్టెను. ఆ దేశమంతటను యోబు కుమార్తెలంత సౌందర్యవతులు కనపడలేదు. వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాస్థ్యములను ఇచ్చెను. అటు తర్వాత యోబు నూట నలుబది సంవత్సరములు బతికి తన కుమారులను కుమారుల కుమారులను నాలుగు తరముల వరకు చూచెను. పిమ్మట యోబు కాలము నిండిన వృద్ధుడై మృతి నొందెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవా, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. సృష్టికర్త, ఆది అంతమునై ఉన్న దేవా, అల్ఫా ఒమేగా అయిన దేవా, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. అయ్యా, నీ వంటి వారు ఎవరు ప్రభా, నీకు వందనాలయ్యా. గొప్ప దేవుడవు నాయనా, ఆకాశ మహాకాశములను సృజించిన దేవుడవు ప్రభా, భూమిని దానిలో ఉన్న సమస్తమును సృజించిన దేవుడవు ప్రభా. అయ్యా తండ్రి నాయన, నీకే స్తుతులు స్తోత్రాలు. నువ్వు మనుషుని జ్ఞాపకం చేసుకుంటూ వాడు ఏపాటి వాడు ప్రభా. అయినను దినదినము నూతనమైన వాత్సల్యముతో మమ్మల్ని ప్రేమిస్తూ ప్రభా, నీ కృపలను విస్తరింపచేస్తూ ప్రభా, మా అపరాధములు క్షమించుతూ ప్రభా నాయన. అయ్యా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్న విధమును బట్టి మీకు వందనాలు అయ్యా. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి, మరి ఒక నూతన దినమును బట్టి మీకు వందనాలు. సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, నీకే స్తుతి స్తోత్రం చెల్లించుకున్నాం. ఈ దినమంతా మమ్మల్ని బలపరచండి నాయన. మా అపరాధములు నీ రక్తంతో కడగండి, మా పాపములు నీ రక్తంతో కడగండి ప్రభా. అయ్యా, నీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని కడిగి శుద్ధీకరించండి ప్రభా. నీ చిత్తానుసారంగా నీకు ఇష్టలుగా అయ్యా నాయన నీ మార్గంలో జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి, చిన్న బిడ్డ మొదలు వృద్ధుల వరకు మా కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా, కుటుంబాలన్నింటినీ మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. ఇరుగు పొరుగును మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. వాక్యం వించిన ప్రతి కుటుంబాన్ని హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం అయ్యా.
ఎవరి నాయన కట్లు ఏమై ఉన్నాయో, బంధకాలు ఏమై ఉన్నాయో నిశ్చయంగా నాయన కట్లు తెగిపోవును గాక, బంధకాలు ఊడిపోవును గాక, చీకటి తొలగిపోవును గాక, వెలుగు కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా ప్రతి కుటుంబంలో వెలుగు కలుగును గాక తండ్రి. యేసయ్యానికి వందనాలు. రక్షణ లేని భర్తలకు రక్షణ దయచేయి నాయన, రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయి ప్రభా. అయ్యా నీకే స్తుతి స్తోత్రం. అందరూ అంతటా రక్షణ పొందినట్లు నీ కృపను విస్తరింపచేయండి, నీ కనికరమును విస్తరింపచేయండి, నీ దయను అయ్యా కృపను పాలించండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు. మా పట్టణాలు, మా ప్రాంతాలు, మా ఇరుగు పొరుగు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మా దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మా రాష్ట్రాలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా భారతదేశంపై నీ కృప కలుగును గాక, నీ కనికరం దిగి వచ్చును గాక, నీ దయ దిగి వచ్చును గాక, నీ సన్నిధి కాంతి దిగి వచ్చును గాక, అయ్యా నీ ముఖకాంతి దిగి వచ్చును గాక. భారతదేశం కాశ్మీర్ మొదలుకుని కన్యాకుమారి వరకు ప్రతి రాష్ట్రంలో నీ చిత్తమే జరుగును గాక, నీ రాజ్యము వచ్చును గాక. భారతదేశాన్ని పరిపాలిస్తున్న అయా అయ్యా తండ్రి మంత్రులను, అయా ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అందరూ నీతి న్యాయంతో పరిపాలించే కృపను మీరు దయచేయండి ప్రభా. నీ సన్నిధి కాంతిని భారతదేశంలో ప్రకాశింపచేయండి. ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు పట్టబడినట్లు సువార్తికులు లేపండి ప్రభా. అయా ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు, అయా సమస్త మానవాళికి గొప్ప రక్షణ కలుగును గాక తండ్రి. అయా పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు భూమి అందంతటా నీ చిత్తము జరుగును గాక, నీ రాజ్యము వచ్చును గాక. అయ్యా అలాగే దైవజనులందరినీ ప్రత్యేకించి నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నామయ్యా. వారిపై నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం, వారి కుటుంబాలపై నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నామయ్యా. అయ్యా వారి రాకపోకలపై నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు. నిలవబడిన ప్రతి చోట నాయన అయ్యా తండ్రి నిలవబడి నాయన బలమైన అభిషేకముతో నాయన వాక్యమును బోధించి అనుకూల సమయంలో వారికి అనుగ్రహించండి అయ్యా. ఒప్పింపు చేయ ఆత్మను బలముగా పనిచేయనివ్వండి ప్రభా. అయ్యా ప్రార్థించే ప్రార్థనా వీరులు లేపండి అయ్యా. అపోస్తులు, ప్రవక్తలు అయ్యా నాయన ఉపదేశకులు నాయన అనేక మందిని మీరు లేపండి ప్రభా. యవనస్తులు ఒక సైన్యం వలె మీరు లేపండి నాయన. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాయన. పరలోకంలో నీ చిత్తము జరుగుతున్నట్లు భూమి అందంతటా నీ చిత్తము జరిగించమని అయ్యా ఈ దినం మేము చేసే ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించమని, నీ తెలివిని నీ జ్ఞానమును మాకు దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి నాయన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానం అన్నావు ప్రభా. అయ్యా నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభు. పైనున్న వాటిని వెతికే కృపను మాకు దయచేయండి ప్రభా. అయ్యా ఈ లోకంలో మేము యాత్రికులమని గుర్తెరిగి ప్రభా నాయన మా పౌరసత్వం అయ్యా మీతో కూడా ఇక పరలోకంలో ఉందని గుర్తెరిగిన వారమే ప్రభా నాయన. అయ్యా మేము జీవించే గొప్ప భాగ్యం మాకు దయచేయండి. ప్రతి కీడు నుండి, దుష్టుడి బారి నుండి మమ్మల్ని తప్పించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం నా పరమ తండ్రి. ఆమేన్.